Rythu Nestham ఫౌండేషన్ ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా పుల్లడిగుంట దగ్గరలో కొర్నెపాడు గ్రామంలో ఏర్పాటు చేసిన రైతు శిక్షణ కేంద్రంలో జరిగే రైతు శిక్షణ కార్యక్రమంలో 2018 జనవరి 7వ తేదీ ఆదివారం
ప్రకృతి వ్యవసాయ విధానంలో రబీలో సిరిధాన్యాల సాగుపై శిక్షణ మరియు రైతులకు ఉచితంగా సిరిధాన్య విత్తనాల పంపిణీ జరుగును. ఈ కార్యక్రమంలో కడపజిల్లా ప్రాకృతిక రైతు విజయ్ కుమార్, ప్రకాశం జిల్లా రైతు కట్టా రామకృష్ణ పాల్గొని ప్రకృతి సేంద్రియ వ్యవసాయ విధానంలో శిక్షణ మరియు రైతులకు సిరిధాన్య విత్తనాల ఉచిత పంపిణీ జరుగును. అనంతరం శిక్షణ పొందిన రైతులకు సర్టిఫికెట్లు అందజేయబడతాయి.
ఈ శిక్షణా కార్యక్రమం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు జరుగుతుంది. ముందుగా పేర్లు నమోదు చేసుకోగోరేవారు 9705383666, 9676797777, 0863-2286255 ఫోన్ నంబర్లలో సంప్రదించవచ్చు.